దయచేసి చెప్తా ఉన్న ప్రజలారా, మనకు కనిపించే బయట కనిపించి వీళ్ళు ప్రభుత్వాలను ఏర్పాటు చేసేది కొల్లగొట్టడానికే, దోపిడీ చేయడానికే చేస్తూ ఉన్నారు. బీసీల బతుకులు మారాలన్నా, బీసీల తలరాతలు మారాలన్నా బీసీలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సిందే. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కావాల్సిందే. దొరికిరు కదా ఎవడన్నా ఐదు వేల రూపాయలు దొంగతనం చేస్తే వాళ్ళు తీసుకుపోయి చెంచల్ కూడా జైల్లో కూర్చుండ పెడతారు. ఇప్పుడు దొంగలు దొరలెక్క మాఫీ చేసుకొని మళ్ళా వాళ్ళకే కట్టలేకపోయినటువంటి కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళకి మాఫీ చేసినాక అయ్యో మరి కంపెనీ ఎవరికి ఇస్తారా, మళ్ళీ ఆయనకే ఇరని మళ్ళీ ఆయనకు మళ్ళీ ఆయన పోయి మళ్ళా బ్యాంకుల దగ్గర మళ్ళా లోన్లు తెచ్చుకొని మళ్ళీ మోసం చేయడం.
మనకాయనకి.
ఇగో ఇది వీళ్ళ దందా, ఇది వీళ్ళ దందా. ఎక్కడిది వీళ్ళకి సొమ్మంతా? ఇదంతా ఎక్కడి నుంచి వస్తూ ఉంది వీళ్ళందరికీ? ఇక్కడి నుంచే. ఇది ప్రజల సొమ్ము, దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు దీంట్లో. ఇదే కాదు ఇంకా చాలా జరిగినాయి. నేను షాక్ అవుతా ఉన్నా ఒకటొకటి తీస్తూ ఉంటే. ప్రజలారా, మనం ఆత్మగౌరవంతో బతకాలి, మన వాటా మనకు ఉండాలి, మన ఆర్థిక వనరులు మనకు ఉండాలి. ఈ దొంగల దగ్గర ఎవడెవడైతే ప్రజల సొమ్ము తిన్నడో పండబెట్టి కసరుగక్కి తొక్కిచ్చినట్టు వాళ్ళ డబ్బంతా కక్కించాల్సిందే, ప్రజలకు పంచాల్సిందే. ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలంగా నమ్ముతున్నమాట.